హాయ్. సో ఈ బేబీని వాళ్ళ మదర్ చెకప్కి తీసుకొచ్చారనమాట. అయితే తను అడిగాను, అమ్మా ఏంటి మరి నిద్రపోతున్నారా మీరు మంచిగానే అని అంటే, ఈ మేడం ఇంట్లో పొద్దున్న టైంలో నిద్రపోవద్దు అని చెప్తున్నారు ఇంట్లో పెద్దవాళ్ళు అని చెప్పి తను డౌట్ అడిగిందనమాట. సో యాక్చువల్గా చూస్తే మరి బేబీస్ ఏమో నైట్ యాక్టివ్గా ఉంటారు, డేలో పడుకుంటారు. మరి ఆ మదర్ మరి బేబీ కేర్ తీసుకోవడంలో నైట్లో తను కూడా మెల్కొని ఉంటుంది కాబట్టి డేలో తను రెస్ట్ తీసుకోవాలి. మరి అలా స్లీప్ అనేది చాలా క్రూషియల్ ఒక మదర్ యొక్క హెల్దీ వెల్బీయింగ్కి, అంటే ఫిజికల్లీ అండ్ ఎమోషనల్లీ. ఆ మదర్ హెల్దీగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తనకు వచ్చే పాలు కూడా సరిపడా ఉంటాయి. అలాగే మంచి ఒక వైటల్ హార్మోన్ ప్రోలాక్టిన్ అనే హార్మోను సరిగ్గా రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ కరెక్ట్గా రిలీజ్ అయినప్పుడే సరిపడా పాలు అనేది తయారవుతాయి. దాంట్లో కావాల్సినంత న్యూట్రియంట్స్, హెల్దీ ఫ్యాట్స్ ఇవన్నీ కూడా మదర్ యొక్క రెస్ట్ అనేది ఎంత ఉంది దాన్ని బట్టి హార్మోన్ రిలీజ్, దాన్ని బట్టి మిల్క్ ప్రొడక్షన్ ఉంటుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ స్లీప్ మదర్కి. అయితే మరి అలాంటప్పుడు ఆ మదర్స్కి ఇంట్లో వాళ్ళు కూడా అలాగే సపోర్ట్ ఇవ్వాలి కదా. బేబీ పడుకున్నప్పుడు డే టైంలో మదర్ మధ్య మధ్యలో నాప్స్ తీసుకోవాలి. అలాంటి టైంలో బేబీని కొంచెం దూరంగా ఇంట్లో వాళ్ళు కేర్ తీసుకోవాలి. అలాగే రూమ్ తనకు కొంచెం క్వైట్గా డార్క్గా ఉండేలాగా ఇలా కనుక ఆ మదర్కి సపోర్ట్ ఇంట్లో వాళ్ళు ఇచ్చినట్టయితే ఆ బేబీ కూడా హెల్తీగా ఉంటారు, మదర్ కూడా హెల్తీగా ఉంటారు. Thank you. So మరి మీకు సరిపడా నిద్ర వస్తు సరిపోతుందా? మరి దానికి కావాల్సినట్టు కేర్ మీరు తీసుకుంటున్నారా? ఎన్ని గంటలు నిద్రపోతే మీకు పాలు సరిపడా వస్తాయి? కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి.